హాయ్ అందరికీ, ఇవాళ అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? అల్లం, బెల్లం, ఎండుమిర్చి ఉంటే చాలండి, చక్కగా చట్నీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసి చక్కగా వేయించుకోవాలన్నమాట. ఇలా ఇవి వేగుతూ ఉండంగానే ఇంకో స్టవ్ మీద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని చక్కగా ఉడికించుకుంటూ ఉండాలి. ఇది ఉడికేలోపు ఇందాక వేయించుకున్న అల్లం అల్లం ముక్కలు వేగిపోతూ ఉంటాయి. అవి తీసి గిన్నెలో పెట్టుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. సేమ్ అదే కళాయిలో కొన్ని ఎండుమిరగాయలు అనమాట. ఆ ఎండుమిరగాయలు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకొని, ఇది కలర్ చేంజ్ అవుతూ ఉండంగానే తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలన్నమాట. ఈ ఎండుమిరగాయల కలర్ మీరు ఎంత చేంజ్ చేస్తారో అంత చేంజ్ ఆ ప మన పచ్చడి ఆ కలర్లో ఉండిద్ది అనమాట. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక వేయించుకున్న అల్లం ముక్కలు, ఎండుమిరగాయలు, అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఏమో ఉప్పు, ఒక నాలుగు చిన్నులపాయ రెమ్మలు ఉంటాయి కదండి చక్కగా, అవి కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాక ఇందాక ఉడకపెట్టిన చింతపండు ఉంది కదండి, అది కూడా వేసేసేసి చక్కగా ఇంకోసారి మిక్సీ పట్టాలి. ఇది కూడా మిక్సీ పట్టాక ఇందాక కప్పు బెల్లం తీసి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ బెల్లం కూడా వేసుకోనండి. ఇంకా బాగా మిక్సీ పట్టేసుకుంటే మన అల్లం పచ్చడి రెడీ. దీనికి పోపు పెట్టేస్తామా? సో పోపు కోసం అదే బాండీలో ఇంకో కొద్దిగా ఎక్కువ నూనె పోసుకొని బాగా కాగాక ఒక ఎండుమిర్చి, తాలింపు గింజలు ఉంటాయి కదండి, అవన్నీ వేసి చక్కగా వేయించుకోవాలన్నమాట. మంచి కలర్ చేంజ్ అయ్యేటప్పుడు కరివేపాకు లేకుండా ఏ తాలింపన్నా ఉండిద్దా, సో దాంట్లో ఆ కరివేపాకు వేసుకొని బాగా వేయించేసుకున్న తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకొని తిప్పేసుకొని బౌల్లో పెట్టుకొని టిఫిన్తో తింటే ఉండిద్దండి. అబ్బా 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 సూపరో సూపర్. ఇది ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Like, share and subscribe to అమ్మ వంట నా తంట.